కేంద్ర సాహిత్య అకాడమీ బాధ్యులు అధికారులు మహాలింగేశ్వర్ గారికి, తెలుగు సలహా మండలి అధ్యక్షులు శివారెడ్డి గారికి, సలహా మండలి సభ్యులు నవీన్ గారికి, రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారికి, నాకంటే ముందు మాట్లాడినటువంటి మిత్రులు శాస్త్రి గారికి, గోపాల కృష్ణ శాస్త్రి గారికి, మృణాళిని మేడం గారికి, రాచపాలెం సార్ గారికి, తరువాత మాట్లాడబోయే రాసాని గారికి నమస్కారాలు. తిరుమల రామచంద్ర గారిని గురించి ఒక 20-25 నిమిషాలలో పరిచయం చేయటం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటి పని. ఇందులో ఉన్న ఐదుగురు కూడా అలాంటి మహారచయితలు, అలాంటి విమర్శకులే. అయితే మిగతా రాయలసీమ రచయితలుగా మనం పరిచయమైనటువంటి ఈ నలుగురికి ఒక క్రమపద్ధతి అయినటువంటి ఒక జీవితం ఉన్నది. వాళ్ళు ఏ రకమైనటువంటి జీవితాన్ని ఎన్నుకున్నారో లేదా గడపాలనుకున్నారో ఎంతో కొంత అదే క్రమంలో వాళ్ళ జీవనాన్ని కొనసాగించారు. రాచపాలెం మన తిరుమల రామచంద్ర గారి దగ్గరికి వచ్చినప్పుడు నిజానికి ఆయన కూడా అలాంటి జీవితాన్ని గడిపేటటువంటి అవకాశం ఆయనకు ఉండింది కూడా. ఆయన చదువుకున్నటువంటి విద్య అదే పద్ధతిలో చదువుకొని ఉంటే ఆయన ఒక ఓరియంటల్ కాలేజీలోనో లేకపోతే ఒక కాలేజీలోనో అధ్యాపకుడుగా ఉండే అవకాశం లేదా ఒక పండితుడుగా ఉండే అవకాశం ఉండేది. కానీ ఆయన వైవిధ్యమైనటువంటి జీవితం కావటానికి కారణం ఆయనకి అదృష్టం కలిసి రాలేదు అనేది ఒక మాట పక్కకు పెడితే, ఆయనలో ఉన్న భిన్న స్వభావాలు, ఆయన వెంట వెంటనే తనలో తాను ఒక చోటి నుంచి మరో చోటికి, మరో చోటు నుంచి మరో చోటికి వెళ్ళటానికి దేనికైనా ప్రభావితుడు కావటం, ఇలాంటి కారణాలు కనిపిస్తాయి. 1913లో అనంతపురం జిల్లా తాడిపత్రి మండలంలో రాగంపల్లి, రాఘవపల్లి అని చెప్పేటటువంటి అగ్రహారంలో పుట్టినటువంటి తిరుమల రామచంద్ర తల్లి జానకమ్మ, తండ్రి శేషాచార్యులు. 84 సంవత్సరాల జీవితాన్ని 1997 వరకు ఆయన జీవించి ఉన్నారు, అక్టోబర్ 12 వరకు. ఈ 84 సంవత్సరాల జీవితంలో మొదటి 4-5 సంవత్సరాల్ని వదిలిపెడితే మిగతా అంతా కూడా ఆయన జీవితంలో జ్ఞాపకం ఉన్నటువంటి విషయమే.
అలాంటి వ్యక్తి చాలా తిరుమల రామచంద్ర గారి విషయం దగ్గరికి వచ్చేసరికి ఆయన నాటకకర్త కాదు, కవి కాదు, అట్లాగే నవల రచయితో కథా రచయితో కాదు. కానీ కన్నడ నుంచి తమిళం నుంచి నవలల అనువాదం చేశాడు, కథల అనువాదం చేశాడు. అట్లాగే సంస్కృతం నుంచి బౌద్ధ కథల్ని చాలా వరకు తెలుగులోకి కథారూపంలో తీసుకొచ్చినటువంటి కృషి కనిపిస్తుంది. బాల్యంలో స్వాతంత్రోద్యమ ప్రభావము, కాంగ్రెస్ ఉద్యమ ప్రభావము అతని జీవితం పైన ఉంది. తిరుపతిలో చదువు ఆయన సరిగ్గా తన జీవితాన్ని గడుపుకొని ఉంటే మైసూరులోనే ఉండి హాయిగా ఒక భాషా ప్రవీణ లాంటిది ఒక సాధించి అక్కడే అధ్యాపకుడిగా స్థిరపడేటటువంటి స్థితి ఉండేది. ఈ జాతీయోద్యమం తనని ఆకర్షించటం, అక్కడి నుంచి తిరుపతిలో ఏదో చాలా గొప్ప పండితులు ఉన్నారు, అక్కడ చదువుకోవచ్చు, ఇలాంటి వాతావరణం ఆయన్ని తిరుపతి వైపు లాగింది. ఆ తిరుపతిలో భిన్న ప్రాంతాల నుంచి వైష్ణవ సంప్రదాయానికి సంబంధించినటువంటి విషయాల్ని చదువుకోవటానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాగే సంప్రదాయ సాహిత్యంతో పాటు సంస్కృతం ఇత్యాదులు చదువుకోవటానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరితో భిన్న ప్రాంతాల యొక్క వ్యక్తులతో ఏర్పడినటువంటి పరిచయం ఏదైతే ఉందో అది, ఆ తరువాత ఆ ప్రాంతంలో అప్పుడు జరుగుతున్నటువంటి జాతీయోద్యమ ప్రభావం, ఇవన్నీ కూడా ఆయనని చిన్నప్పటి నుంచే కొంత జాతీయోద్యమ సమావేశాలకి పినతండ్రితోనూ తండ్రితోనూ వెళ్ళిన, తాతతోనూ వెళ్ళిన జ్ఞాపకాలు అతనికి ఉన్నాయి. 1923లోనే కాకినాడ కాంగ్రెస్ సభకు వెళ్ళినటువంటి ఘట్టం కూడా ఆయన చెప్పుకున్నాడు. ఇవన్నీ ఆయన జీవితంలో ప్రభావం చూపించాయి. జాతీయోద్యమంలో ఆయన ఉండటం వల్ల ఆ తరువాత తిరుపతి నుంచి, అక్కడి నుంచి మద్రాసు, మద్రాసులో కారాగారకి సంబంధించిన కేసు, ఇవన్నీ కూడా ఆయన్ని ఒక పద్ధతిలో జీవించనీయకుండా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తనను కాపాడుకోవటం కోసం అనుకోండి, తన అదృష్టం అనుకోండి, లేకపోతే ఈ రకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ వెళ్ళాడు బాల్యంలో. ఆయన హంపి నుంచి హరప్పా దాకా అనే స్వీయ చరిత్ర రాస్తున్నటువంటి సందర్భంలో 30 ఏళ్ల జీవితాన్ని ఆయన తీసుకున్నాడు. మిగతా 60 ఏళ్ల జీవితాన్ని లేదా మిగతా 50 ఏళ్ల జీవితాన్ని తీసుకుని ఉంటే పత్రికా రంగంలో జరిగేటటువంటి అంశాలేంటి, పత్రికా రంగంలో తాను చేసినటువంటి కాలంలో ఏ రకమైనటువంటి వాతావరణం ఉన్నది, ఇదంతా కూడా మనకి మరింత తెలిసేటటువంటి అవకాశం ఉంది. అయితే ఆయన స్వీయ చరిత్ర ఒక గొప్ప నమూనాగా 20వ శతాబ్దంలో వచ్చినటువంటి గొప్ప స్వీయ చరిత్రలో ఒకటిగా అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఆయన మరణించిన తర్వాత ముద్రితమైంది. ఎందుకు అలా చెప్పడానికి కారణం ఏమిటి అని అంటే, ఆయన విస్తృతమైనటువంటి జీవనానుభవం, తాను పుట్టిన హంపి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి విరూపాక్ష దేవాలయంలో జరిగే ఉత్సవాల దగ్గర నుంచి లాహోర్లో తాను పనిచేసినటువంటి ఒక తాళపత్ర గ్రంథాలు, లేకపోతే శాసనాలు, లేకపోతే వీటిని పరిష్కరించటం, దాన్ని శుద్ధ ప్రతి తయారు చేసేటటువంటి పని దాకా ఆయన జీవనంలో కొనసాగినటువంటి అనేక విషయాల్ని అందులో ఆయన ప్రస్తావించుకుంటూ వచ్చారు. ఆ స్వీయ చరిత్ర వల్ల మనకి చాలా తెలిసేటటువంటి విషయం ఏమిటి అనంటే, ఈ కాలంలో ఈ శాస్త్రాలకు సంబంధించిన లేదా ఈ చరిత్రకు సంబంధించిన ఈ సాహిత్యానికి సంబంధించిన మహామహులు ఇంతమంది ఉన్నారు, ఇందరితో ఈయనకు పరిచయం ఉంది కదా అని అనిపించేటటువంటి ఒకానొక లక్షణం ఆ మొత్తం స్వీయ చరిత్రలో కనిపిస్తుంది. చాలా ఎక్కడెక్కడికి ప్రయాణం చేశాడో అక్కడి ప్రాంతపు చరిత్ర, అక్కడి ప్రాంతపు రాజవంశాలు, అక్కడి ప్రాంతపు సాహిత్యం, అక్కడి ప్రాంతపు రాజకీయాలు, అక్కడి ప్రాంతపు కళలు, ఇవన్నీ కూడా తెలుసుకోవటం అనేటటువంటి ఒకానొక స్వభావం ఆయనలో ఎప్పుడూ నిరంతరంగా ఉన్నది. అలా నిరంతరంగా ఉన్నటువంటి ఆ లక్షణమే పత్రికా రంగంలో కూడా ఆయన్ని వైవిధ్య పండిత్రికేయుడు పేరు సంపాదించుకున్నారు. అలాంటి ఒకానొక స్థితి ఆయనలో కనిపిస్తుంది. సరే, ఆయనే చెప్పుకున్నట్టు కృష్ణదేవరాయల వంశంలో ఉన్నటువంటి తిరుమల నంబి వంశంలో సంబంధించిన వాళ్ళ మేము, శ్రీశైల పూర్ణులుగా చెప్పబడేటటువంటి వారు, తిరుమలలో కైంకర్యం చేసేవారు, వారి నుంచి మేము మా వంశం కొనసాగింది, ఇవన్నీ కూడా చెప్తారు. అయితే తిరుమల రామచంద్ర గారి యొక్క కృషిని మనం ప్రధానంగా నాలుగు రకాలుగా అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంది. ఒకటి, ఆయన సాహిత్యానికి సంబంధించిన పరిశోధనా రంగానికి సంబంధించినటువంటి పద్ధతుల్లో చేసినటువంటి కృషి. అంటే ఇందులో పరిష్కరణ, సాహిత్య విమర్శ, అట్లాగే కొన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి నాగలాపురం దాని పరిసరాలు పేరుతో వచ్చినటువంటి ఆ చుట్టుపక్కల వాతావరణాన్ని, స్థల పురాణాన్ని చెప్పేటటువంటి రచనలు ఒక పార్శ్వమైతే, భాష పరంగా ఆయన చేసినటువంటి ఆధునికమైనటువంటి భాషాశాస్త్రవేత్తలుగా చెప్పబడేటటువంటి వాళ్ళు చేయదగినటువంటి కృషి తొలి రోజుల్లోనే చేసినటువంటి స్వభావం ఆయనకున్నది. ఆయన లిపి పుట్టు పూర్వోత్తరాలు చాలా వైవిధ్యమైనటువంటి, ఇప్పటికీ కూడా అలాంటి పుస్తకం లేదు అనే మాట మనం అందరం వింటూ ఉంటాం. దేశానికి రాజుల పరంగా ఒక చరిత్ర ఉంది, సాహిత్యపరంగా ఒక చరిత్ర ఉంది, కళల పరంగా ఒక చరిత్ర ఉంది, సమాజపరంగా ఒక చరిత్ర ఉంది అని అందరికీ అవగాహన ఉంది. భాషకి కూడా చరిత్ర ఉంది అని అవగాహన ఉంది. కానీ లిపికి ఒక చరిత్ర ఉంది. ఆ లిపి మనం ఇవాళ చదువుకుంటున్న లిపికి ఏ మూలంలో ఉన్నాము అని అధ్యయనం చేయటం అనేది తెలుగు లిపి పుట్టు పూర్వోత్తరాల్లో మనకు కనిపించేటటువంటి ప్రధానమైనటువంటి అంశం. దేశీయమైన విదేశీయమైనటువంటి లిపులు రెండింటినీ కూడా ప్రధానంగా చేసుకుని ఆయన దక్షిణ బ్రాహ్మీ లిపి, ఉత్తర బ్రాహ్మీ లిపి అనేటటువంటి వాటి ఆధారంగా భారతదేశంలో ఉన్నటువంటి లిపి సంస్కరణ ఏ విధంగా జరిగింది అనే ఒక అవగాహనని కల్పించటానికి ఆ పుస్తకం రాశారు. ఈ పుస్తకానికి ప్రేరణ తాపి ధర్మారావు దానికి ముందు మాట రాస్తూ తాను కూడా ఓనమ్మాలు అనే పేరుతో ఒక 40 పేజీల ఇలాంటి లిపి పుట్టు పూర్వోత్తరాల గురించి చెప్పాలని ప్రయత్నం చేశానని, ఆ తరువాత దాన్ని ఒక ఖండకావ్యంలాగా తాను చెప్పడానికి ప్రయత్నించానని చెప్పి ఆయన ఒక సందర్భంలో చెప్పుకున్నారు. ఆ ముందు మాటలో చెప్పుకున్నారు. దాన్ని 1927లో ఆంధ్రపత్రికలో అక్షర శారదా ప్రసన్న పేరుతో అక్షరం యొక్క పరిణామాన్ని చెప్పడం అంటే చెప్పటానికి ప్రయత్నించారు అని చెప్పి. సురవరం ప్రతాప్ రెడ్డి గారి ఆంధ్రలిపి సంస్కరణం రచన కూడా ఈ రచన కంటే ముందు ఉంది. కానీ ఆంధ్రలిపి సంస్కరణం మనకి ఇన్ని అక్షరాలు ఎందుకు, మహాప్రాణాలు ఇవన్నీ కూడా సంస్కృతం నుంచి వచ్చాయి, ఈ రకమైనటువంటి వివరాలతో చర్చలతో వెళ్ళినటువంటి రచన. వీటికి భిన్నంగా తెలుగులో నాణ్య రూపంలో కానీ, శాసనాల రూపంలో కానీ, లేకపోతే కావ్యాల రూపంలో కానీ, తాళపత్రాల రూపంలో కానీ కనిపిస్తున్నటువంటి లిపి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అని ఇవాళ భాషాశాస్త్రంలో కూడా ఒక కృషి జరుగుతున్నది. అదేమిటి అని అంటే, ఇవాళ ఉన్నటువంటి పద స్వరూపాన్ని పెట్టుకొని ప్రాచీన ద్రావిడ రూపం, మూల ద్రావిడ రూపం ఏమిటి అని ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ దానికి భిన్నంగా అప్పటి నాణేలని ఆయన లాహోర్లో, మద్రాసు మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీలో, తర్వాత తంజావూరులో ఆయన చేసినటువంటి కృషి అంతా కూడా దీనికి పనిచేసింది. అంటే మొదటి 30 సంవత్సరాలలో ఆయన విభిన్న ప్రాంతాలకి తిరగటం, ఆ విభిన్న ప్రాంతాల్లో తాను చూసినటువంటి ఒకానొక లిపిలకు సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా తన అనుభవంలో ఉన్నాయి. వాటిని కేంద్రంగా చేసుకొని లిపి పుట్టు పూర్వోత్తరాలు రాశాడు. ఆయన శైలిలో మనం ప్రధానంగా ఇవాళ విశ్వవిద్యాలయం కానీ, దేశంలో ఉండేటటువంటి పాత్రికేయులు కానీ లేకపోతే పండిత వర్గం కానీ విమర్శకులు కానీ గుర్తించవలసింది ఏమిటంటే, ఎంతటి విషయాన్నైనా సరే కథలాగా చెప్పే ఒకానొక శైలి, ఆయన అలవరుచుకున్నటువంటి శైలిని తెలుగు సాహిత్యం అలవరుచుకోవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ మూడు భాగాలు ఉన్నటువంటి లిపి పుట్టు పూర్వోత్తరాల్లో రెండో భాగమంతా పూర్తిగా లిపికి సంబంధించినటువంటి విషయాల్ని చెప్పటం, తెలుగు అంకెలను గురించి అట్లాగే ఒత్తులను గురించి ఆయన చేసినటువంటి ఊహలు, అసలు ఆ రకమైనటువంటి ఒత్తులు ఎలాంటి నిర్ణయం చేసి ఉంటారు అని చెప్పి ఆయన చేసినటువంటి ఊహలు ఇప్పటికీ కూడా ప్రామాణికంగా మనకు నిలిచి ఉన్నాయి. మళ్ళీ అటువంటి పుస్తకం రాకపోవటానికి కారణం, సరే లిపి మరింత మార్గేటటువంటి అవసరము అవకాశము పత్రికల వల్ల ఇతర ఇత్యాది మార్గాల వల్ల లేదు కాబట్టి ఆగిపోయింది. కానీ ఆయన చేసినటువంటి కృషి అసలు భారతీయ భాషల్లో ఉన్నటువంటి వివిధమైనటువంటి లిపులని మనం ఎట్లా అధ్యయనం చేయటానికి అవకాశం ఉంది అని ఒక నమూనాగా ఉపయోగపడేటటువంటి రచన అది. ఆ తరువాత ఆయన కృషిలో చెప్పవలసిన రెండవది ప్రధానమైనటువంటిది నుడి నానుడి. ఇవాళ్ళటికి మనకి కొన్ని పదాలకి సంబంధించిన ఈ రకమైనటువంటి ఈ మాట ఎట్లా ఏర్పడింది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని, అంటే పద వ్యుత్పత్తిని చెప్పటం వేరు, పదం వెనక ఉన్నటువంటి సాంస్కృతికమైన చారిత్రకమైనటువంటి సందర్భాన్ని చెప్పటం వేరు. రామచంద్ర గారిలో నామ విజ్ఞానంలో వర్క్ చేసిన పనిచేసినటువంటి యార్లగడ్డ బాలగంగాధర్ గారు ఎవరైతే ఉన్నారో వారు, అట్లాగే తరువాతి కాలంలో బూదరాజు రాధాకృష్ణ మాటలకు సంబంధించినటువంటి జాతీయాలు, పలుకుబడులకు సంబంధించి, మాటల మార్పులకు సంబంధించి, అర్థాలకు సంబంధించి చేసినటువంటి పనులు, ఇవన్నిటికి కంటే ముందే నుడి నానుడి రూపంలో ఆయన లోతైనటువంటి పదాలని ఒక 56 పదాలని ప్రధానంగా ఆయన నుడి నానుడిలో ఎన్నుకొని 1962లో దాన్ని ప్రచురించారు. ఒక సీరియల్గా ఒక 55 వ్యాసాలుగా ఉండేటటువంటి విషయాన్ని ప్రధానంగా చేసుకుని నుడి నానుడి అనేటటువంటి రచనను తీసుకొచ్చారు. ఈ నుడి నానుడి చెంబు కంచెం, కంచు నుంచి తయారైంది కాబట్టి కంచము, వృత్తిని శోణార్థకంబు, ఎరుపు రాగి నుంచి వచ్చింది కాబట్టి చెంబు, ఇలాంటి మాటలు మనకి అర్థ పరిణామంలో ఇవాళ దాని పరిస్థితి ఏమిటి, ఇవన్నీ కూడా మనం భాషా చరిత్ర ద్వారా తెలుసుకుంటాం. అయితే కొన్ని జాతీయాలుగా కనిపించేటటువంటి వాటిలో కూడా ఆయన ఏ రకమైనటువంటిది అధ్యయనం చేయవచ్చు అన్నదానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముందుకు వెళ్తాను. పులి మీద పుట్ర, పులి మీద పుట్ర అనేటటువంటి మాట ఉంది. ఈ పులి అనేటటువంటి మాటని మనం సాధారణంగా ఇవాళ మనం పులి అనే అర్థం చేసుకుంటాం. కానీ ఆయన పుళు అనే తమిళంలో ఉన్నటువంటి మాటను తీసుకొని ఆ పుళు అనేటటువంటి పులుగు అనే తెలుగులో అయిందని, ఆ పులుగు పులి మీద పుట్ర అనేటటువంటి మాట కాబట్టి అక్కడ పురుగు అని అర్థం చేసుకోవాలి తప్ప పులి కాదు అని దాని వెనక ఉన్న వ్యుత్పత్తిని చెప్పటంతో పాటు అది ఇతర భాషల్లో ఉండేటటువంటి స్వభావం ఏంటి అని చెప్పటం కూడా ఆయన పద్ధతిలో కనిపిస్తుంది. అంటే ఇక్కడ నేను అనదలుచుకున్న మాట ఏమిటి అంటే, ఒక భాషా శాస్త్రవేత్త ఒక పద స్వరూపాన్ని చెప్పటానికి, వ్యుత్పత్తిని చెప్పటానికి ప్రయత్నం చేసినప్పుడు వ్యాకరణ సహాయాన్నో లేకపోతే భాషాపరమైనటువంటి నేపథ్యాన్ని మాత్రమే తీసుకుంటాడు. కానీ రామచంద్ర గారు చరిత్ర, సంస్కృతి, సమాజంలో ఆ మాట వాడుతున్నటువంటి సందర్భాన్ని బట్టి కూడా దాన్ని వివరించటానికి ప్రయత్నం చేస్తాడు భాషాశాస్త్రంతో పాటు. ఇది రామచంద్ర గారిలో మిగతా భాషా శాస్త్రవేత్తల కంటే లేదా మిగతా వాళ్ళ కంటే ప్రత్యేకంగా కనిపించేటటువంటి అంశం. అట్లాగే వాన అనేటటువంటిది, వానం అని తమిళంలో ఆ మాట ఉంది, దానికి ఆకాశం అని అర్థం. ఈ ఆకాశం అనేటటువంటిది తెలుగులో కూడా తొలి రోజుల్లో వాన అనేటటువంటి మాటకి ఆకాశమే అర్థమని, అది ఇవాళ ఆ ఆకాశం అనే అర్థాన్ని దూరం చేసుకొని వాన అంటే వర్షం అనేటటువంటి అర్థంలోకి రూఢిలోకి వచ్చింది అని చాలా సోదాహరణంగా ఒక కాలంలో ఒక పదాన్ని గురించి స్పష్టంగా భాషాశాస్త్ర దృష్టితోనూ ఈ సాంస్కృతిక దృష్టితోనూ చెప్పటం అనేటటువంటిది నుండి నానుడిలో కనిపించేటటువంటి గొప్ప స్వభావం. అట్లాగే రోలు రోకలి లాంటి మాటల్ని తీసుకున్నా, పులుగు పుట్ర ఇట్లాంటివి తీసుకున్నా, ఇక్కడ అనదలుచుకున్న మాట ఏమిటి అంటే, అయితే ఒక పదస్వరూపానికి పంచదారకి ఇవాళటికి కూడా ఆయన చెప్పినటువంటి నిర్వచనమే 5 రకాలైనటువంటి పద్ధతుల్లో దాన్ని వడబోస్తారు కాబట్టి అది పంచదార అయింది అని చెప్పి లోకంలో ఒక మాట రూఢికి ఎక్కటం వెనక భాషాపరమైంది మాత్రమే కాక సాంస్కృతిక పరమైన కారణాలేంటి అని. అయితే నాకు వారితో గట్టి పరిచయం నాకు ఎప్పుడూ లేదు. 1994-95 ప్రాంతంలో నేనున్నటువంటి ప్రాంతంలో రవీంద్ర భారతి, ఆబిడ్స్ ఈ ప్రాంతం అంతా ఉంటూ ఉంటే ఆ ప్రాంతంలో వారు నడుచుకుంటూ వెళ్ళేవారు. నమస్కారం సార్ అంటే నమస్కారం అని వెళ్ళిపోయేవారు. తిరుమల రామచంద్ర గారని నాకు ఎంఏ స్థాయికి వచ్చిన తర్వాతనే తెలుసు. అప్పటికి వారు అప్పుడే ఇంచుమించుగా వారు నేను ఎంఏలో ఉన్నప్పుడే చనిపోయారు. వారిని నాకు ఇప్పటికీ ఒక కోరిక ఏమిటంటే, నిజంగా వారు జీవించి ఉంటే ఆగమేఘాల మీద రావటం అని ఒక మాట ఉంది. అంటే ఏమిటో ఇప్పటికీ తేలలేదు. అట్లాగే ఏకాకి అనే మాట ఉంది. ఈ మాటకి రూపం ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది, వ్యుత్పత్తి పదకోశం కూడా దీనికి సరైనటువంటి సమాధానం చెప్పినటువంటి దాఖలాలు కనిపిస్తాయి. అంటే ఇలాంటి మాటలు పుట్టుక, ఇలాంటి మాటలు ఏ రకమైనటువంటి స్థితిలో మనం వాడుతూ ఉన్నామో దాని వెనుక మూలమేమిటి అని చెప్పేటటువంటి తరం ఇవాళ మనకు లేదు. అటువంటి నమూనాని మనకిచ్చి వెళ్ళారు తిరుమల రామచంద్ర గారు. మరో కృషి ఏమిటి వారిది అని అంటే, ప్రాకృత సాహిత్యానికి సంబంధించి చాలా లోతుగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి. ఆయనకి ఎంత కోరిక అంటే విశ్వవిద్యాలయాల్లో చాలా సందర్భాల్లో ప్రయత్నించారు. పేర్వారం జగన్నాథం గారి పుణ్యమాని తెలుగు విశ్వవిద్యాలయంలో దానికి డిప్లొమా కోర్సు లాంటిది ప్రారంభించారు ప్రాకృతానికి. అంటే ఒక ప్రాకృత భాషకు సంబంధించినటువంటి ఒక కోర్సును కూడా విశ్వవిద్యాలయాలు కానీ డిగ్రీ కాలేజీలు కానీ పెట్టాలి అని ఆయనకు ఒక కోరిక ఉండేది. ఆ ప్రయత్నం కొంత చేశారు ఆయన. ప్రాకృతం ఆధారంగా గాథా సప్తశతిలో తెలుగు పదాలను గురించి చెప్పటం, హాలుడు ప్రేరణ కలిగించినటువంటి విషయం ఆధారంగా ప్రాకృతాన్ని ఆయన అధ్యయనం చేయటం, ఇవన్నీ ఆయన ప్రాకృతంలో వచ్చిన రామకథని ఆయన వ్యాసం రూపంలో తీసుకురావటం, వజ్రాలగ్గం గురించి, పాళీ భాషలో ఉండేటటువంటి వాటిని గురించి, గేయ సాహిత్యాన్ని గురించి, అట్లాగే గాథా సప్తశతిలో కనిపించేటటువంటి నగా నట్ర అనేటటువంటి వ్యాసం, ఇవన్నీ కూడా ప్రాకృత సాహిత్యానికి సంబంధించినటువంటి మౌలికంగా ఆయన కొన్ని పనులు చేశారు. అయితే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, ప్రాకృత సాహిత్యానికి సంబంధించిన కృషిలో ఇటీవలి కాలంలో జితేంద్రబాబు, కుర్రా జితేంద్రబాబు అనే ఆయన ఈ మధ్య కొన్ని వ్యాసాలు ప్రాకృత సాహిత్యానికి సంబంధించి కూడా వారు రాస్తూ ఉన్నారు. వారు తెలుగులో ఉన్న పదాలే ప్రాకృతంలో ఉన్నాయి అనేటటువంటి పద్ధతుల్లో కొన్ని వ్యాసాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మన రామచంద్ర గారి శైలిలో ప్రాకృతంలో తెలుగు రూపంలో ఉన్న పదాలని చెప్పటమే అంటే దాని ప్రాచీనతను ఆయన గుర్తించారు, ఆ అర్థంలోనే వారు మాట్లాడారు అనేది మనకు అర్థమవుతుంది. కానీ ఇటీవలి కాలంలో తెలుగు పదమే ప్రాకృతంలో ఉంది అనే ఒక వాదన కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ప్రాకృతంలో ఉన్నటువంటి రామాయణాలు, జైన వాగ్మయంలో ఉన్న రామాయణాలు, బౌద్ధ వాగ్మయంలో ఉన్న రామాయణాలు ఏవైతే ఉన్నాయో అవి మన తెలుగు కవులకి ప్రేరణగా ఉండి ఉంటాయి అనేది ఆయనకున్నటువంటి ఖచ్చితమైనటువంటి విశ్వాసం. ఆ కోణం నుంచి ఆయన ప్రాకృత సాహిత్యంలో రామకథను గురించి రాశారు. గాథా సప్తశతిలో 150 గాథలకి అర్థతాత్పర్యాలు రాశారు. అదే సందర్భంలో వాటిని కథలాగా కాలంలో నిర్వహించారు. రామచంద్ర గారికి ఉన్న ఒక పెద్ద అదృష్టం ఏమిటి అని అంటే, ఆయన చదువుకున్న జ్ఞానము, ఆయన చదువుకున్నటువంటి అనేక విషయాలు పత్రికా రంగంలో అవసరమైన చోట చాలా హాయిగా ఒక శీర్షికగా నిర్వహించుకుంటూ రావటానికి ప్రయత్నం చేశాడు. ఆయనకి సాహిత్య విమర్శ పట్ల కూడా స్పష్టమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. సాహిత్య విమర్శ ఎట్లా ఉండాలి అంటే సహృదయ ప్రమాణం మీద ఉండాలి.
సమానాధికరణం ఉండాలి అంటాడు. రచయితకి పాఠకుడికి సమానమైన అధికారం ఉండటమే సహృదయత అని అంటాడు. అంటే రచయిత తాను చెప్పినటువంటి ఒకానొక విషయాన్ని పాఠకుడు అర్థం చేసుకునేటటువంటి సందర్భంలో అతనికి కొంత ఎక్కువ విషయం రచయిత చెప్పిన దానికంటే అర్థమైతే అర్థమవ్వచ్చు గాక, కానీ ఇద్దరిలో సమానమైనటువంటి ఒకానొక స్థాయి ఉండాలి. ఆ రచయిత యొక్క కళాత్మక విలువను వీడు అర్థం చేసుకోగలిగి ఉండాలి అని సమానాధికరణం ఉండాలి అంటాడు. రాజశేఖరుడు ఇటీవలి కాలంలో చెప్పినటువంటి ఇటీవలి కవులకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పాడు అని రాసినటువంటి సాహితీ సుగతుని వ్యాసంలో చాలా మౌలికమైనటువంటి విషయాలు చెప్తాడు. ఆయన అభ్యాసం, ప్రతిభా వ్యుత్పత్తి అభ్యాసం మాత్రమే మనకి కావ్యహేతువులు అనే అభిప్రాయం ఉంటే, ఆయన చాలా గౌరవంగా ఒక మాట ఏమంటాడు అంటే, వీటన్నిటితో పాటు సమాధి స్థితి కావాలి. అంటే నేను ఫలానా రచన చెయ్యాలి అనే ఒకానొక కమిట్మెంట్. దీన్ని దండి ఏమంటాడు అంటే బద్ధకం లేకపోవటం అంటాడు. బద్ధకం లేకపోతే నువ్వు రాస్తావంటాడు. బద్ధకం లేకపోయినా నీకు కూర్చొని రాసేటటువంటి ఒకానొక సమాధి స్థితి కావాలి. అలాంటిది ఆధునికమైనటువంటి సమాజంలో రచయితకి ఎక్కువ అవసరం అనే ఒకానొక ప్రతిపాదనని అక్కడ చేస్తాడు. అట్లాగే అలంకార శాస్త్రాన్ని గురించి కూడా ఆయన రసోవై సహా అనే ఒకానొక మాటని అలంకార శాస్త్రానికి అది వర్తించదు అని. అయితే ఇక్కడ జరిగింది ఏమిటంటే, భరతుడి కాలంలో లౌకిక రసంగా ఉన్నది అభినవ గుప్తుడి కాలం వచ్చేసరికి వేదాంత పరంగా మారిపోయేసరికి దాని యొక్క అర్థం మారిపోయింది అని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా సాహిత్య పరిభాషలో సాహిత్య విమర్శకుడిగాను ఆయన బృహదారణ్యకం, అహంభో అభివాదయే, అట్లాగే మనవి మాటలు, ఇవన్నీ ఒక కృషి. ఇంకా ప్రత్యేకమైన కృషి ఏమిటి అంటే మరపురాని మనీషులు పేరుతో రాజకీయము, సాంస్కృతిక రంగము, కళారంగము, సాహిత్య రంగానికి సంబంధించినటువంటి ఒక 25-30 మందిని గురించి ఆయన వాళ్ళ సాహిత్య కృషిని అట్లాగే సమాజంలో వాళ్ళ యొక్క ముద్రని ప్రధానంగా చేసుకుని రాసినటువంటి వ్యాసాలు ఉన్నాయి. అట్లాగే ఆయనకి చాలా భిన్నమైనటువంటి ఆసక్తులు. సంగీతం అంటేనూ ఇష్టమే, నాటకం అంటేనూ ఇష్టమే, సాహిత్యం అంటూనూ ఇష్టమే, రాజకీయం అంటేనూ ఇష్టమే. అంటే భిన్న రంగాలకు సంబంధించినటువంటి ఇష్టాలతో ఆయన కొనసాగుతూనే మౌలికంగా సాహిత్య విమర్శ, పరిశోధన ఈ రెండింటిని, భాషాపరమైనటువంటి కృషిని ఇవి చెప్పటానికి ఆయన ఎక్కువగా ప్రయత్నం చేసినట్టుగా ఆయన మొత్తం సాహిత్యంలో కనిపిస్తుంది. అట్లాగే పలుకుబడి పేరుతో 1-2 భాగాలుగా ఆయన పుస్తకాలు కూడా వచ్చాయి. ఆయన కథలు, నవలలు అనువాదం చేశారు. అయితే ఏవి రాయలేదనే అభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఆయన సత్యాగ్రహం అనే పేరుతో ఒక నాటకం రాసినట్టు 1932లోనే రాసినట్టుగా ఒక అభిప్రాయం ఉన్నది, అది ఇప్పటికీ లభించలేదు. అట్లాగే సంస్కృతంలో సత్యాగ్రహ విజయం పేరుతో ఒక నాటకం రాశారు అనేటటువంటి మాట కూడా మనకు లభిస్తున్నది, కానీ అది దొరకట్లేదు. అట్లాగే రూట్ మార్చ్ పేరుతో సైన్యం కథలు 1945లో ఈ రచన చేశారు అని ఒక అభిప్రాయం ఉన్నది, అది కూడా ఇప్పుడు మనకి దొరకటం లేదు. అయితే ఇది అనువాదమా లేకపోతే ఇంకేమిటా మనకు తెలియదు. అట్లాగే సుమతి శతకాన్ని సంస్కృతంలోకి వారు అనువాదం చేశారు, ఇది ప్రత్యేకంగా మనం ప్రస్తావించుకోవలసింది. అట్లాగే ఆయన కన్నడ నుంచి, తమిళ భాషల నుంచి ఇత్యాదుల నుంచి అనువాదం చేయటం అనేటటువంటి విషయాలు ఇవన్నీ పక్కకు పెడితే చాలా సాదా సీదాగా ఎంతటి చిన్నవాడైనా సరే తన దగ్గరికి ఏదైనా సందేహంతో వెళ్ళినా సరే, ఎవరైనా చిన్న విషయాన్ని కొత్త విషయాన్ని అందించినా సరే నోటు బుక్ మీద రాసుకొని, తన దగ్గర ఎప్పుడూ చిన్న పాకెట్లో పుస్తకం లాంటిది ఉండేది, ఎప్పుడూ రాసుకొని దానికి సంబంధించిన ప్రతి విషయాన్ని ఆయన రికార్డ్ చేసుకుంటూ రావటం. ఆయన యాత్రికుడిగా ఎన్నెన్ని అనుభవాలు, ఎన్నెన్ని రకాలైనటువంటి పనులు చేశారు అంటే ఆయన అనుభవాలన్నింటినీ కూడా స్వీయ చరిత్రలో చెప్పారు. అవి వ్యాసాల రూపంలో తరువాత రోజుల్లో మనకి ఆయన అనుభవాలన్నీ కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం నేను అంటే ఆయన మనసులో ఎన్నో రకాల ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మా మిత్రుడు మోదుగుల రవికృష్ణ ప్రస్తావనలో తమిళనాడులో రాజుపాలయం అనేటటువంటి ప్రాంతంలో జగన్నాథరాజు గారుగా చెప్పబడేటటువంటి జగన్నాథరాజుగా చెప్పబడేటటువంటి ఆయన తన రాజవంశానికి లేదా ఆ ఊర్లో ఉండి రాజులుగా ఉన్నటువంటి వాళ్ళు కొన్ని యక్షగానాలు రాశారు. అవన్నీ ముద్రించాలి అని ఆయన అనుకున్నారు. దానికి తిరుమల రామచంద్ర గారిని వారిని పట్టుకుని తన ఊరికి వచ్చి 3 నెలలు మా దగ్గర ఉండి ఈ పని చేసి ఇవ్వాలి అని అంటే ఈయన తిరుమల రామచంద్ర గారు వారిని ఆయన్ని అడిగారట. ఏమని అంటే, నేను మీ పని చేసి పెడతాను కానీ నాకు దివ్య ప్రబంధాలలో ఆళ్వారులు పాడినటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో, పాశురాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన దివ్యక్షేత్రాలన్నీ చూపించండి. నేను వాటిని గురించి ఆ క్షేత్రం గురించి చెప్పడం మాత్రమే కాదు, ఆ రాజవంశము, అక్కడి చరిత్ర, అక్కడి సంస్కృతి, సంప్రదాయం, వైష్ణవ సంప్రదాయం ఏంటి అని ఒక రచన చేద్దాం అనుకుంటున్నాను అని నాకు చేసి ఇవ్వాలి అని అంటే, ఈ పనుల్లో పడి నా పని ఎక్కడ వీడు లేట్ చేస్తాడు అని ఆ జగన్నాథరాజు గారు చేస్తానండి అన్నారట. కానీ నా ఒక్క నెలలో, 3 నెలల్లో చేయాల్సిన పనిని ఈ పని కోసం ఆయన ఒక నెలలో పూర్తి చేశారు. పూర్తి చేసి 4 యక్షగానాలు ఇప్పటికీ అక్కడి నుంచి ముద్రితమయ్యాయి. కూరత్తాళ్వారు విజయమని, నాచారు పరిణయమని ఇలాంటి యక్షగానాలు ఆయనే పరిష్కర్తగా, అంటే తిరుమల రామచంద్ర గారి పరిష్కర్తగా ముద్రితమయ్యాయి. అంటే ఆయన మనసులో ఆ కోరిక ఒకటి ఉండిపోయింది. అలా చేద్దామనుకున్న ప్రాజెక్ట్స్ ఆయన మనసులో ఉన్నవి ఇంకేవేవో ఉండి ఉంటాయి. కానీ ఎప్పుడూ తన ఆర్థిక పరిస్థితి కానీ, తన చుట్టుపక్కల వాతావరణం కానీ తనకి అనుకూలమా కాదా ఇవేవీ పట్టించుకోకుండా ఒక పరిశోధకుడు, జిజ్ఞాసి అయినటువంటి పరిశోధకుడు హాయిగా తన పని తాను చేసుకుంటూ సమాజం మీద ముద్ర ఎట్లా వెయ్యాలి అని ఆధునిక సమాజానికి నేర్పించినటువంటి, ఇవాళ 2 వాక్యాలు రాస్తే 200 లైకులు రావాలని, 200 ప్రశంసలు రావాలని కోరుకుంటున్నటువంటి తరం ఆయనను చూసి ఎంత రాసినా అంత ఒదిగి ఉండేటటువంటి ఒకానొక స్వభావాన్ని నేర్చుకోవలసినటువంటి అవసరం కనిపిస్తుంది. అలాంటి తిరుమల రామచంద్ర గారి సాహిత్య వ్యక్తిత్వాన్ని, ఆయన చేసినటువంటి కృషిని, ఒక విషయాన్ని ఆమూలాగ్రం ఎట్లా అర్థం చేసుకోవాలి అని ఏదో ఒకదానికే పరిమితమైపోకుండా చరిత్ర, సంస్కృతి, రాజకీయం, సాహిత్యం, కళలు అన్ని రంగాలని సమన్వయం చేసుకొని ఒక విషయాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అని సమకాలీన తరానికి నేర్పించినటువంటి తిరుమల రామచంద్ర గారిని గురించి నాలుగు మాటలు మాట్లాడేటటువంటి అవకాశం కల్పించిన సాహిత్య అకాడమీ వారికి నమస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.